Pak pacer Haris Rauf ICC తిక్క కుదిర్చింది.
Taste Daily. Taste the Daily.
Asia Cup 2025 సీజన్లో ఇండియాతో మ్యాచ్ల సందర్భంగా 6 ఇండియన్ రఫేల్ జెట్లను కూల్చేశామన్నట్లు 6 నెంబర్ చూపిస్తూ రౌఫ్ చేసిన సైగలకి శిక్షగా ఏకంగా 2 మ్యాచ్ల సస్పెన్షన్తో పాటు 4 demerit points ఇచ్చి ఊహించని షాక్ ఇచ్చింది. అలాగే ఆసియా కప్ టోర్నీలోనే ఇండియాతో మ్యాచ్లో గన్ సెలబ్రేషన్స్ చేసుకున్న సాహిబ్జాదా ఫర్హాన్కి కూడా అఫీషియల్ వార్నింగ్తో పాటు డిమెరిట్ పాయింట్ ఇచ్చింది. అయితే ICC తీసుకున్న ఈ డెసిషన్ ఆనందంగానే ఉన్నా మన కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్కి కూడా ICC 30% మ్యాచ్ ఫీజులో కోతతో పాటు 2 డిమెరిట్ పాయింట్లు కూడా ఇచ్చింది. లీగ్ స్టేజ్లో పాక్తో మ్యాచ్ గెలుపు తర్వాత ఆ విజయాన్ని ఆపరేషన్ సింధూర్లో పోరాడిన ఆర్మీకి అంకితమిస్తూ పహల్గాం బాధితులకు సంఘీభావం తెలపడంతో స్పోర్ట్స్లోకి పాలిటిక్స్ తెచ్చాడంటూ పాక్ ఫిర్యాదు చేసింది ICCకి. దీంతో ICC ఈ విషయంపై విచారణ జరిపి సూర్యకి కూడా 2 demerit points and 30% match fee కోత విధించింది. ఇక బుమ్రాకి కూడా సూపర్ 4 మ్యాచ్లో రౌఫ్ వికెట్ తీసిన తర్వాత చేసిన సైగల్కి గాను ఒక డిమెరిట్ పాయింట్ ఇచ్చింది. అయితే లీగ్ మ్యాచ్ తర్వాత అర్షదీప్ చేసిన కాంట్రవర్షియల్ సైగల్కి మొదట్లో నేరంగా పరిగణించిన ICC చివర్లో అతన్ని నిరపరాధిగా తేల్చి వదిలేసింది.
Taste Daily. Taste the Daily.